హాయ్ వ్యూవర్స్, తమిళనాడులో వర్షాలు కొనసాగుతున్నాయి. ఈ మధ్య వచ్చిన అల్పపీడనం క్రమంగా బలహీనపడుతోంది. అయితే దక్షిణ అండమాన్ సముద్రంపై ఒక ఆవర్తనం ఇవాళ ఏర్పడుతుంది. ఇది ఆదివారానికి అల్పపీడనంగా మారే ఛాన్స్ ఉందని భారత వాతావరణ శాఖ ఐఎండి చెప్పింది. మంగళవారానికి ఇది తమిళనాడు వాయువ్య తీరాన్ని తాకే ఛాన్స్ ఉంది అని వివరించింది. దీని ప్రభావం వల్ల డిసెంబర్ పదహారు, పదిహేడు తేదీల్లో రాయలసీమ, కోస్తాంధ్రలో భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది. అలాగే పదహారు, పదిహేడు తేదీల్లో కోస్తాంధ్ర, యానాం, రాయలసీమలో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తూ ఉరుములు, మెరుపులు, పిడుగులు కూడా కురుస్తాయని ఐఎండి చెప్పింది. శాటిలైట్ మ్యాపింగ్ ప్రకారం ఇవాళ ఏపీ, తెలంగాణలో పొడి వాతావరణం ఉంటుంది. ఎక్కడ వాన పడే ఛాన్స్ లేదు. మేఘాలు కూడా తక్కువగానే ఉంటాయి. చలి మాత్రం మరింత పెరుగుతుంది. గాలి వేగం బంగాళాఖాతంలో గంటకి ముప్పై కిలోమీటర్లుగా ఉంటుంది. ఏపీలో గంటకి పదమూడు కిలోమీటర్లు, తెలంగాణలో గంటకి పదకొండు కిలోమీటర్లుగా ఉంటుంది. గాలి వేగం క్రమంగా పెరుగుతూ ఉంటుంది. ఉష్ణోగ్రత పగటి వేళ తెలంగాణలో ఇరవై ఎనిమిది డిగ్రీల సెల్సియస్, రాత్రి వేళ పదిహేడు డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. ఏపీలో పగటి వేళ ముప్పై డిగ్రీల సెల్సియస్, రాత్రి వేళ ఇరవై డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. తేమ తెలంగాణలో నలభై శాతం కంటే తక్కువగా ఉంది. ఏపీలో అరవై నుంచి డెబ్బై శాతం ఉంది. ఈ కారణంగా ఏ ఇవాళ ఓవరాల్గా చూస్తే తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ వర్షం కురిసే అవకాశం లేదు. ప్రయాణాలు చేసేవారికి కూడా చాలా బాగుంటుంది. రాత్రి వేళ మాత్రం చలి తీవ్రత బాగా పెరుగుతుంది. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లో ఉండేవారు చలి నుంచి తట్టుకోవడానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. శ్వాస సంబంధ సమస్యలు ఉన్నవారు కూడా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తోంది. ఇది లేటెస్ట్ అప్డేట్. ఇలాంటి అప్డేట్స్ కోసం న్యూస్ ఎయిటీన్ Telugu సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.